ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం కరెస్పాండెంట్ వి దుర్గాప్రసాద్ ఘనంగా తీన్మార్ మల్లన్న పుట్టినరోజు వేడుక. కేక్ కట్ చేసి రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ. ఉద్యమకారుడు, ప్రముఖ జర్నలిస్టుకు న్యూస్ సంస్థ అధినేత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ప్రజా గొంతుక తీన్మార్ మల్లన్న ఆలియాస్ చింతపండు నవీన్ పుట్టినరోజు వేడుక ఏపీడబ్ల్యూజేఎఫ్ జీలుగుమిల్లి మండల ఉపాధ్యక్షుడు, సీనియర్ జర్నలిస్టు కొప్పుల సాయి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మొదటగా కేక్ కట్ చేసి మల్లన్న నూరేళ్లు సుఖ సంతోషాలతో ఆయుల ఆరోగ్యంగా ఉండాలని కోరారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్స్ పంపిణీ చేశారు. కొప్పుల సాయి మాట్లాడుతూ ఒక సాధారణ విలేకరి నుండి మీడియా సంస్థ స్థాపించి ప్రజా గొంతుకై అటు ప్రభుత్వంతో, పాలక వర్గంతో ప్రజా సమస్యలు వెలువడుతూ ప్రభుత్వానికి, ప్రజలకు వారధిగా పనిచేస్తూ మంచి గుర్తింపు తెచ్చుకున్న మల్లన్నని ఆదర్శంగా తీసుకుని జర్నలిస్టు వృత్తిని గౌరవప్రదంగా ఉంచాలని కోరారు. ఈ కార్యక్రమంలో డిఎస్ఎస్ జాతీయ ప్రధాన కార్యదర్శి తగరన్ రాంబాబు, కంటే కేశవగౌడ్, ఉలవలు శివ, బొంతు వెంకట్, జర్నలిస్టులు శ్రీరామ్, వంశీ, మనోజ్, సాయి కుమార్, దుర్గా ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మల్లన్న యూత్ ఆధ్వర్యంలో తగరం రాంబాబు గారు అలాగే అందరం కలిసి చేసాము. కేక్ కట్ చేసి హాస్పిటల్లో రోగులకు బ్రెడ్స్, పండ్లు పంపిణీ చేయడం జరిగింది.
నిగూఢంగా ఉన్నటువంటి నిజాలను ఎప్పటికప్పుడు వెలుగులో తీసుకొచ్చి ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా పనిచేస్తూ ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో ఒక జర్నలిస్ట్ అనే వ్యక్తి కాలరెగరేసుకుని నిలబడినటువంటి పరిస్థితి తీన్మార్ మల్లన్న గారు తీసుకురావడం జరిగింది. అలాంటి సామాజిక విప్లవకారుడికి మనం వెన్నుదన్నుగా నిలబడాలా. ఈరోజు ఆయన తెలంగాణ గడ్డపై పుట్టడం తెలంగాణ ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తున్నాం. మరి అలాంటి సామాజిక విప్లవకారుడు, విలేకరి అయినటువంటి తీన్మార్ మల్లన్న గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ప్రభుత్వాలు చేసేటువంటి తప్పులు ఎప్పటికప్పుడు ప్రజలకు వెల్లడి చేస్తూ మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని చెప్పేసి ఈ సందర్భంగా ఆయన కోరుకుంటూ, రాబోయే శాసనమండలి సభ్యుడిగా తెలంగాణ ప్రభుత్వం ఆయనకి అవకాశం కల్పించి పేద ప్రజల గొంతుకనే అసెంబ్లీలో వినిపించే విధంగా అవకాశం ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.